నేల మీద కూర్చొని అహల్య అలా భోజనం చేస్తూ ఉంటే అతిథి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా ఏంటి, ఏం జరుగుతుంది? ఇలాగే నేను చూస్తూ ఉండాలా? కానీ ఇలా చూస్తూ ఉంటే ఇక నేను అనుకున్నది సాధించలేను కదా. ఏదో ఒకటి చేయాలి, చేస్తేనే అప్పుడు నేను అనుకున్నది నెరవేరుతుంది. ఏం చేయాలి, ఏం చేస్తే అహల్య నేను అనుకున్నట్టుగా ఇక్కడొచ్చి కూర్చుంటుంది అని మనసులో అనుకుంటూ కోపంగా ఆలోచిస్తూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే అయినా మేమందరమేమో ఇలా ఇక్కడ కూర్చొని తింటూ ఉంటే నువ్వు అలా నేల మీద తినటం కరెక్టేనా? అయినా ఎవరిని కించపరిచినట్టు? ఇక్కడ గౌతమ్ని కించపరిచినట్ట, లేదంటే అమ్మమ్మని కించపరిచినట్ట, అత్తయ్య మావయ్యలను కించపరిచినట్ట? నువ్వు ఎవరిని కించపరచాలని నువ్వు ఈ నేల మీద కూర్చొని భోజనం చేస్తున్నావో అని ఈ విధంగా అతిథి గట్టిగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే అలా కాదు, మీరందరూ చాలా పెద్దవారు, మీ ముందు నేను అలా కూర్చోవటం ఇష్టం లేకే నేను ఇక్కడ ఇలా కూర్చున్నాను, అంతేకాని మరే ఉద్దేశం లేదు అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అవంతిక కావాలని ఏ ఉద్దేశం లేనప్పుడు మాతో కలిసి వచ్చి కూర్చో, అంతేకాని నువ్వు అక్కడ కూర్చొని మమ్మల్ని I mean నీకేదో నిన్నేదో మేము ఇన్సల్ట్ చేసినట్టుగా గౌతమ్ అనుకుంటాడు. అక్కర్లేదు, వచ్చి కూర్చుంటావా లేదంటే వద్దండి, అలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి, నేనే వచ్చి కూర్చుంటాను అని అంటూ వెంటనే వెళ్ళి ఇక గౌతమ్ పక్కన కూర్చోనుగానే అతిథి కోపంగా చూస్తూ ఉంటుంది. నా గౌతమ్ పక్కన నేను కూర్చోవాలి కానీ నువ్వెవతివే కూర్చోవడానికి? ఇలా చూస్తూ నేను ఎలా ఓపిక పట్టాలి? ఓపిక పట్టలేను, ఏదో ఒకటి చేస్తాను, లేదంటే నాకు నా గౌతమ్ దక్కేలా అనిపించట్లేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తాను, అప్పుడే కదా నేను అనుకున్నట్టుగా నాకు ఈ ఇంట్లో స్థానం దొరుకుతుంది, ఇక నాకు ఎవ్వరూ అడ్డు చెప్పేవారే ఉండరు అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం బుల్లబ్బాయి తన మనిషి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మనం ఈ వేషంలో ఈ విధంగా నడుచుకుంటూ వచ్చామంటే ఖచ్చితంగా మనల్ని వాళ్ళు పట్టుకునేస్తారు. కాబట్టి మనం ఇలా వెళ్ళకూడదు. మరి మనం ఎలా వెళ్దాం? ఇంకేముంది, ఎలా వెళ్ళాలంటే మన గెటప్స్ చేంజ్ కావాలి. అప్పుడే అసలు ఈ ఇంట్లో గౌతమ్ ఆ అహల్య ఉందో లేదో మనకు తెలుస్తుంది. మనం మారు వేషంలో వెళ్తేనే ఎవరు ఈ ఇంట్లో ఉన్నారో ఎవరెవరు ఉన్నారో అనేది తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? నువ్వు ముందు నాతో రా, గెటప్స్ ఇలా కాదు అని విధంగా అంటూ వెంటనే తీసుకెళ్ళిపోతాడు బుల్లబ్బాయిని.
ఈ గెటప్స్ ఏంటి ఇలా ఉన్నాయి? మరి ఈ గెటప్స్ మామూలు గెటప్సా? అడుక్కు తినే గెటప్స్ కదా, ఇలా ఉండకపోతే ఎలా ఉంటాయి? ఈ గెటప్లోనే ఆ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో మనకు తెలుస్తుంది అని ఈ విధంగా అనగానే ఇక అప్పుడు వెంటనే నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఈ ఇల్లు అసలే మామూలు వాళ్ళది కాదు కదా, మిలిటరీ వాళ్ళది. మిలిటరీ వాళ్ళంటే ఎంత తెలివిగా ఆలోచిస్తారు. అందుకే వాళ్ళకంటే ఎక్కువగా మనము ఒక మెట్టు ఎక్కువగా ఆలోచిస్తేనే అప్పుడు మనం వాళ్ళకి చిక్కము. అవునా, అంతే అంటావా? అంతే. మరి మీ అమ్మాయి కోసమే కదా ఇన్ని తంటాలు పడుతున్నామో. ఇక ఆ గౌతమ్ కాడి పని చెప్పడానికి మనసారేమో ఆతృతగా ఉన్నారు. నీకేమో అహల్య కావాలి, సార్కేమో గౌతమ్ కావాలి. బాగుంది, చాలా బాగుంది. సరే ఇక పద, మనం వెళ్దాం. అసలు ఇంట్లో ఎవరున్నారో ఎవరెవరు ఉంటున్నారో తెలుస్తుంది అని విధంగా అంటూ ఇక బుల్లబ్బాయి తన మనిషి నడుచుకుంటూ, అమ్మా ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టండి అమ్మా. ఇలా అనాలా? అలాగే అనాలి. అమ్మా అన్నం పెట్టండి అని విధంగా అనగానే, వస్తున్నాను అని విధంగా అనగానే ఇక అప్పుడు వెంటనే ఒక్కసారిగా బుల్లబ్బాయి షాక్ అయిపోతాడు. రేయ్ సైదులు, ఈ వాయిస్ ఏంటి అహల్య వాయిస్లా వినిపిస్తుంది, నేను కూడా అదే అనుకుంటున్నాను బుల్లబ్బాయి అని విధంగా అనగానే ఇక ఇద్దరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఎప్పుడెప్పుడు నడుచుకుంటూ వస్తుందా అని ఆ గుమ్మంలో ఉంది ఎవరా అని ఆలోచిస్తూ చూస్తూ ఉండగా ఇక అప్పుడే భోజనం ప్లేట్ని పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది అహల్య. ఖచ్చితంగా అహల్యనేనా? ఆ వాయిస్ కూడా అలాగే వినిపించింది. అహల్య అని తెలిస్తే మాత్రం ఇప్పటికిప్పుడే నా అహల్యాని నేను ఇక్కడి నుండి ఎత్తుకొని పోతాను. ఈ ఇంట్లో మాత్రం ఇక ఇదే ఆఖరి రోజు అవుతుంది. ఈ ఇంట్లో ఎవ్వరూ లేనట్టున్నారు, సరైన సమయానికే మనం వచ్చామేమో అని విధంగా అనగానే, అవునవును అవునవును బుల్లబ్బాయ్, నువ్వు చెప్తుంది నిజమే. నిజంగానే అహల్య అని తెలిస్తే ఖచ్చితంగా మనమిద్దరం కలిసి ఎత్తుకొని పోదాం. అప్పుడు నువ్వు ఇక ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటావు కదా అని విధంగా అనగానే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఎవరెవరు వస్తారా అని వెయ్యి కళ్ళతో బుల్లబ్బాయి ఎదురు చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి అలా గుమ్మం దగ్గరికి రాబోతూ ఉన్న సమయంలో అతిథి కోపంగా వచ్చి దాన ధర్మాలు చేస్తే, ఈ ఇంటి కోడలిగా ఈ ఇంట్లోనే సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావా? నువ్వు కాదే, నేను చేస్తాను ఈ ఇంటి కోడలిగా, నువ్వెలా చేస్తావు? ఇలా ఇవ్వో అని విధంగా అంటూ వెంటనే అతిథి ప్లేట్ని తీసుకుని గుమ్మం బయటికి వచ్చి నిలబడి చూస్తుంది. ఇదేంట్రా అహల్య వాయిస్లా వినిపించింది, కానీ ఇక్కడికి వచ్చింది ఇంకొకరు ఉన్నారేంటి? అదే నేను కూడా అనుకుంటున్నాను బుల్లబ్బాయ్ అని విధంగా అంటూ ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటున్నారు. అప్పుడు వెంటనే ఏంటి అట్లా చూస్తున్నారు, ఇదిగోండి పట్టండి అని విధంగా అనగానే, అమ్మా భిక్షాందేహి ఒక్కరికి పోసాం కదా, మళ్ళీ ఇద్దరు అడుగుతున్నారేంటి? ఇద్దరు వచ్చారు కదా, ఒక దారి మాది వేరు, ఇంకో దారి వీళ్ళది వేరు. అలాంటప్పుడు రెండో దారిలో ఒకేలా ఎలా పోతాయమ్మా? తన దారి తనదే, నా దారి నాదే. మీరు నాకు పోశారు, మరి తనకమ్మా? మీకు కూడా తేవాలా అని విధంగా అంటూ అతిథి వెంటనే కిచెన్లోకి వస్తుంది. ఇంకొకరికి కూడా అంట, తొందరగా ప్లేట్లో వేసి పెట్టు, అలాగే నాకు ఫోన్ కాల్ వస్తుంది, వేస్తే నువ్వు వేసుకో అని అంటూ ఇక అతిథి వెంటనే అక్క నుండి వెళ్ళిపోగానే ఇక ప్లేట్లో కూర పెట్టేసి అహల్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే నెక్స్ట్ ఎవరెవరు వస్తారా అని వెయ్యి కళ్ళతో బుల్లబ్బాయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ పిలుస్తూ ఉంటాడు. అహల్య అని పిలవగానే వెంటనే ప్లేట్ పక్కకు పెట్టి పరిగెత్తుకుంటూ గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అంతలో గౌతమ్ వాళ్ళ తల్లి వచ్చి ఇదేంటి ప్లేట్ ఇక్కడే ఉంది అని అనుకుంటూ చూస్తూ ఉండగా అమ్మా భిక్షాందేహి అని అనగానే ఆ సౌండ్ విని వెంటనే ఆ ప్లేట్ తీసుకెళ్ళి భోజనం వేసేసి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి బాబు ఇక్కడే ఆగిపోయారు, ఇక వెళ్ళండి, మీరు అడిగిన భిక్షం వేశాం కదా. అవునమ్మగారు వేశారు. అవునమ్మా మీ ఇంట్లో ఎవరెవరుంటారు? ఎందుకు మీకు ఆ అనుమానం వచ్చింది? అయినా మీకు చెప్పాల్సిన అవసరం ఏముంది? బుల్లబ్బాయి మనం దొరికిపోయేలా ఉన్నాం. లేదమ్మా మేము దీవెనిచ్చి పోదామని. అంతే అమ్మా. సరేలే, కుటుంబం తరపున దీవెనిస్తే చాలు బాబు, ఇక మీరు దయచేయండి అని అనగానే ఇక వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇదేంట్రా ఇలా జరిగింది, కానీ రోజుకొక గెటప్తో ఏదో ఒక రకంగా ఇంట్లో ఎవరెవరు ఉన్నారో తెలుసుకోవాలి అని బుల్లబ్బాయి చెప్తూ ఉంటాడు.